ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన తెలుగు టేల్స్ ఛానల్కి స్వాగతం. కృష్ణుడు చిన్నప్పుడు బాగా అల్లరి చేసేవాడు. దానితో బాధితులు చాలామంది యశోదాదేవి వద్దకు వచ్చి కృష్ణుడు చేసిన అల్లరి గురించి చెబుతూ ఉండేవారు. ఆ అల్లరి ఏమిటో, ఆ విధంగా చిలిపి కృష్ణుడు కుమ్మరివాని ఇంటికి ఎందుకు వెళ్ళాడు, కుమ్మరి బాలకృష్ణునికి ఏమి చేశాడు, యుగాలు మారినా ఆ రోజు కృష్ణయ్య ఇచ్చిన వరం ఈరోజు కలియుగంలో కూడా కుమ్మరివారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎలా పొందుతున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడు మాత్రమే చిన్ని కృష్ణయ్య చేసిన చిలిపి పని అర్థమవుతుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఒకరోజు కన్నయ్య ఆటకని బయలుదేరాడు. ఎప్పుడు తన పక్కనే ఉండే సీతలనే గోపిక ఇంట్లోనికి ప్రవేశిస్తాడు. పెద్ద కుటుంబాలు అవటం వలన సీతల వాళ్ళ పెద్దత్త కొడలు నిద్రపోతూ ఉంటుంది. బాలకృష్ణుడు వాళ్ళ ఇంట్లో ఉన్న పెరుగునంతా తాగేస్తాడు. వెళ్ళేవాడు వెళ్లకుండా నిద్రిస్తున్న ఆ కోడలు మూతికి కొంచెం పెరుగు రాసి వెళ్ళిపోతాడు. అప్పుడే బయట నుంచి అత్తగారు ఇంట్లోకి వస్తుంది. వస్తూ వస్తూనే నిద్రిస్తున్న కోడలి వైపు చూస్తుంది. పెరుగంతా తనే తినేసిందని, ఇంట్లో ఎవరికి ఉంచకుండా తిన్నదనే కోపంతో అత్తగారు కోడల్ని కొట్టింది. ఆ అల్లరి పనిలోని ఆంతర్యం గ్రహించలేక యశోదతో శ్రీకృష్ణుని గురించి ఇలా చెప్పుకుంది ఆ గోపిక. అప్పుడు శ్రీకృష్ణుని యశోదాదేవి, ఎందుకు ఇలా చేశావు కృష్ణ అని ప్రశ్నించింది. అప్పుడు కృష్ణుడు, అమ్మ, మనుషులు శ్రమించి తమ కర్తవ్యాలు నిర్వహించవలసిన వేళలో ఆ ఇంటి కోడలు అలా నిద్రించటం తప్పు కదా, నాకు నచ్చలేదు, అందుకే ఆ విధంగా కోడల్ని అత్తచేత కొట్టించాను అని పసివయసులోనే జీవిత పరమార్థాన్ని చెప్పేవాడు కృష్ణుడు. చిన్ని కృష్ణుడు గోప బాలురను అందర్నీ ఊరు చివరన ఉన్న పొలిమేరకు తీసుకుని వెళ్ళేవాడు. గోపబాలురతో కలిసి ఎన్నో విచిత్రమైన ఆటలు ఆడేవాడు. మీరందరూ గోవులు, నేను ఆంబోతును అంటూ ఆంబోతులాగా రంకెలు వేస్తూ పరుగులు తీసేవాడు. నేను రాజును, మీరు భట్లు అంటూ అధికారం చూపుతూ వారికెన్నో పనులు చెప్పి చేస్తూ ఉండేవాడు. మూలమూలాల దాక్కుని దాగుడుమూతలాడేవాడు. అందరితో కలిసి ఉయ్యాలాట, చేబంతులాట ఆడేవాడు. పిల్లలు ఎంతకు ఇంటికి రాకపోయేసరికి వారి తల్లులు యశోదమ్మ వద్దకు వచ్చి, యశోదమ్మ, మా పిల్లల్ని మీ కృష్ణయ్య ఎటో తీసుకుని వెళ్ళిపోయాడు, మాకు చాలా భయంగా ఉంది అంటూ భయపడుతూ అడిగేవారు. ఈ విధంగా ప్రతిరోజులానే ఒకరోజు శ్రీకృష్ణుడు చేసిన అల్లరి మితిమీరిపోతూ ఉంది అని గ్రహించింది యశోదమ్మ. దీనితో యశోదాదేవి కృష్ణుడికి ఎలాగైనా ఈరోజు బుద్ధి చెప్పాలి అని అనుకుంటుంది. అది తెలుసుకున్న కృష్ణుడు దతీపండన్ అనే ఒక కుమ్మరివాని ఇంట్లోకి వెళ్ళి ఆ కుమ్మరి ఇంట్లో ఉన్న ఒక పెద్ద కుండలో దూరిపోతాడు. యశోదాదేవి దతీపండన్ ఇంటికి వచ్చి కృష్ణుని వెతుకుతూ ఉంటుంది. అప్పుడు దతీపండన్ కృష్ణుడు దాక్కున్న కుండ మీద కూర్చుంటాడు. దాంతో యశోదాదేవి ఆ ఒక్క కుండ తప్ప మిగిలిన కుండలన్నీ వెతుకుతుంది. చివరికి కృష్ణయ్య ఎక్కడా కనిపించకపోవడంతో వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. అప్పుడు కుండలో ఉన్న కృష్ణుడు నన్ను కాపాడినందుకు ధన్యవాదములు అని దతీపండనకు చెప్తాడు. ఇక్కడ ఇరుకుగా ఉంది, నన్ను బయటికి వదలండి అని దతీపండన్ని అడుగుతాడు. కానీ దతీపండన్ ఇలా అంటాడు, నిన్ను కాపాడాను కదా, నువ్వు నాకు ఒకటి ఇస్తాను అంటే నిన్ను బయటికి వదులుతాను అని కోరుకుంటాడు. దానితో కృష్ణుడు సరే, ముందు నన్ను బయటికి వదులు, నువ్వు అడిగిందే ఇస్తాను అని అంటారు. అప్పుడు దతీపండన్ ఇలా అంటాడు, కృష్ణయ్య, పసిపిల్లవాడిగా కనిపించినా నువ్వు భగవంతుడివని నాకు తెలుసు. మీరు నాకు ఇప్పుడు అన్న ప్రకారమే మోక్షం ఇవ్వు అని అంటాడు. సరే, నీవు మా అమ్మ నుండి నన్ను కాపాడినందుకు నీకు ఒక్కడికే కాకుండా నీ కుండకు కూడా మోక్షం ఇస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతాడు చిన్ని కృష్ణయ్య. ద్వాపరయుగం నుండి ఇప్పటికి కలియుగం వరకు, అంటే కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి పెట్టే మొట్టమొదటి నైవేద్యం పెరుగన్నం. ఈ పెరుగన్నం ప్రతిరోజు ఒక కొత్త కుండ పెంకులోనే నివేదిస్తూ ఉంటారు. ఈ విధంగా కృష్ణయ్య ఇచ్చిన వరాన్ని నెరవేర్చుకున్నాడు బాలకృష్ణుడు. అదేకాకుండా అప్పటి నుంచి కుమ్మరవారి ఆధ్వర్యంలోనే ప్రసాద నివేదన జరుగుతూ ఉంటుంది తిరుమలలో. ప్రతి రాష్ట్రంలో వీరికి సంబంధించిన ఒక్కో చరిత్ర ఉంది. వీరు భారతీయ హిందూ దేవతలైన త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శివుడు ఆశీస్సులతో భూమిపైన అవతరించారని చెబుతారు.
వారికి బ్రహ్మదేవుడు ఈ కళను అందించాడని, విష్ణువు తన చక్రాన్ని అందించాడని, లయకారుడైన శివుడు తన రూపాన్ని అందించాడని అంటారు. వారి యొక్క ఉత్పత్తి, వారి మొదటి ఉత్పత్తి నీటికుండ. బ్రహ్మ కుమ్మరి యొక్క ఏకాగ్రతను మెచ్చుకుని ప్రజాపతి అని బిరుదు కూడా ఇచ్చారు. విక్రమాదిత్యుడితో యుద్ధంలో శాలివాహనునికి సైన్యం లేకపోతే శాలివాహనుడిది కుమ్మరి కులవృత్తి కాబట్టి తమ కులదేవత నాగేంద్రస్వామి మహిమతో అప్పటికప్పుడు మట్టి బొమ్మను తయారు చేశారు. దానికి ప్రాణం పోశారు. ఆ బొమ్మల సైన్యం సహాయంతోనే యుద్ధం చేసి విక్రమాదిత్యుడిని ఓడించారు. రాజ్యాధికారం చేపట్టి వారి జాతిని జనరంజకంగా పాలించాడట. ఆయన వంశమే తర్వాత శాలివాహన వంశంగా పేరుగాంచి 400 ఏండ్లు తెలుగునాట రాజ్య పరిపాలన చేశారు. ఈ విధంగా మానవుని పుట్టుక దగ్గర నుండి మరణం వరకు జరిగే ప్రతి కార్యములోనూ, అంటే దీపారాధన ప్రమిదలు, చల్లని దాహాన్ని తీర్చే నీటి కుండలు, గృహోపకరణ వస్తువులు, మనిషి చనిపోయిన తర్వాత కూడా ముంతను పగులగొట్టి మానవ సంబంధం పేగుబంధం తెగిపోయిందని తెలియజేసే ముంతల వరకు కూడా కుమ్మరివానికి ఇచ్చిన వరప్రభావం వలనే మట్టి పాత్రల ప్రాధాన్యత ఆనాటి నుండి ఈనాటి వరకు వస్తూనే ఉంది. నేటి ఆధునిక సమాజంలో కూడా ఈ క్రతువు కొనసాగుతూనే ఉంది. ఇదే శ్రీకృష్ణుడు కుమ్మరి వారికి ఇచ్చిన వరం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ దాకా రావాలంటే, మా కొత్త నోటిఫికేషన్స్ మీకు చేరాలన్నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.